Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఏడో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఈ మధ్యన మనకి అరవై మూడవ జాతీయ దినోత్సవం వేడుకలు జరిగాయి. ఇందులో కొందరు అరెస్ట్ అయ్యారు. సో పర్యావరణ ఉ- ఉల్లంఘన చేశారు కొందండి. ఈ వాటర్ బాల్స్ విసరకూడదని చెప్తూనే ఉన్నాం గత కొన్ని రోజులుగా. సో అయినా ఆ పని చేస్తూనే ఉన్నారు, అరెస్ట్ అయ్యారు. ఒక ము- స్టార్టింగ్లో ఒక పదిహేడు మంది, తర్వాత ఈ పదిహేడు మంది కదా ముప్పై మంది అయ్యారు. ఓకే, నెక్స్ట్ కువైట్లో అరవై మూడవ జాతీయ దినోత్సవం సందర్భంగా ఎయిర్పోర్ట్స్ వారు పరేడ్ నిర్వహించారు. సో అందరిని ఆకట్టుకుంది. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ రోడ్లో యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. నెక్స్ట్ ఒక ఈ శ్రీలంకన్ శ్రీలంకన్ మీడియా వారు ఒక న్యూస్ అప్డేట్ చేశారండి. జనవరి మంత్లో జరిగిందంట. ఒక శ్రీలంకన్ వ్యక్తిని ఆ కువైతీ కాల్చి చంపాడంట. కారణం ఏంటంటే అతను శ్రీలంకన్ వ్యక్తి ఫుడ్ డెలివరీ చేసే ఫుడ్ డెలివరీ బాయ్. ఇతను సంథింగ్ గూగుల్ మ్యాప్ ఏదో చిన్న ప్రాబ్లం రావడం వలన ఆ కువైతీకి లేటుగా ఫుడ్ డెలివరీ చేసి చేయడం వల్ల అతను కువైతీ కోపంతో రగిలిపోయి అతన్ని గన్తో కాల్చాడంట. సో ఇది శ్రీలంకన్ యొక్క మీడియా పేపర్ అనౌన్స్ చేసింది. సో చూడండి, ఫుడ్ డెలివరీ లేట్గా చేస్తేనే గన్తో కాల్ చేశాడండి. మరి చూడండి ఎలాగ ఉన్నాయి రోజులు. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే కాంపిటీషన్ చట్టం. సో కాంపిటీషన్ చట్టానికి ఒక రూల్ అంటూ ఉంటుంది. సో ఒక ఆర్టి కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి వీటికి. సో ఈ రూల్ని ఉల్లంఘించిన ఒక రెండు కంపెనీలకు, రెండు సౌదీ కంపెనీలకి ఎనిమిది లక్షల రియాల వరకు ఫైన్ వేసింది గవర్నమెంట్. అంటే ఇష్టానుసారంగా వాళ్ళు కాంపిటీషన్లు పెట్టేయడం, ఆఫర్లు పెట్టడం ఇలాంటివి చేయడం. నెక్స్ట్ ఇంటర్నేషనల్ సింగింగ్ అకాడమీ ప్రారంభించున్నారు Saudi. Next N R I policy. N R I policy Saudi శాఖ ముఖ్య కార్యదర్శి అయిన రాజేంద్ర గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని కానీ, నెక్స్ట్ ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎంపీలకి అందరికీ అప్పీల్ చేశారు, అందరినీ ప్రార్థించారు. సో దయచేసి ఎన్ఆర్ఐ పాలసీ వైపు దృష్టి పెట్టండి, ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయండి. సో గల్ఫ్లో గల్ఫ్ దేశాల్లో నలిగిపోతున్న గల్ఫ్ బిడ్డల యొక్క ఆందోళన, ఆవేదన మీరు ఒక అర్థం చేసుకోండి. మీ మీ యొక్క ప్రభుత్వంలో అయినా ఎన్ఆర్ఐ పాలసీ రావాలని చెప్పి ఆయన కోరారు. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో ప్రవాసీయులు రెండు వందల దేశాల నుండి, యుఏలో రెండు వందల దేశాల నుండి ప్రవాసీయులు నైన్ పాయింట్ జీరో సిక్స్ అంటే ఇన్ని లక్షల nine point zero zero six million మంది ఆ, ఈ యుఏలో వర్క్ చేస్తున్నారంట ఇంతమంది ప్రవాసీయులు. షార్జాలో ఇప్పుడు కొత్తగా parking one month parking system తీసుకునే అవకాశం తీసుకొచ్చారు. నెక్స్ట్ ఎమ్రాత్ ఎయిర్లైన్స్, ఒక ఎమ్రాత్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ దుబాయ్ టు ఇస్లామాబాద్కి వెళ్ళింది. సో ఈ ఫ్లైట్లో ఒక వ్యక్తి పూర్తిగా మద్యం సేవించి ఆ స్టాఫ్ ఉండే ఎవరైతే ఉంటారో ఈ సిబ్బంది, ఫ్లైట్ సిబ్బందితో అనుచితంగా ప్రవర్తించాడు. అతన్ని ఫ్లైట్ దగ్గర అరెస్ట్ చేశారు. సో ఎంబ్రైల్ ఎంబ్రైల్ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటివి తెలియచేయండి, కొంతమంది మిత్రులు జాబ్ వచ్చాయంట. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై మూడులో రికార్డు స్థాయిలో నాలుగు మిలియన్ మంది టూరిస్టులు వామన్కి వచ్చారంటండి. నెక్స్ట్ ఈ వామన్ టు ఉమ్రా, వామన్ టు ఈ సౌదీ ఉమ్రాకి ఎవరైతే వెళ్తారో జాగ్రత్త, గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఫేక్ ఉమ్రా సర్వీస్ కంపెనీస్ కూడా ఉన్నాయంటే జాగ్రత్త. నెక్స్ట్ ఇద్దరు డ్రగ్స్ స్మగ్లర్ని అరెస్ట్ చేశారు వామన్లో. నెక్స్ట్ బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో ఒక వ్యక్తి పొత్తి కడుపులో నొప్పిగా ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు. సో ఆ డాక్టర్ ఇతని యొక్క సమస్యని సరిగా అర్థం చేసుకోకుండా, సరిగా ఫైండ్ అవుట్ చేయకుండా అతనికి ఆపరేషన్ చేశాడు. అతనికి మరింత అంగవైకల్యం కలిగే విధంగా ఫిఫ్టీ బాడీలో ఫిఫ్టీ పర్సెంట్ అంగ అంగవైకల్యం కలిగే విధంగా ప్రవర్తించాడు. అంటే అతను చేసే ఆపరేషన్ సరైనది కాదు, అతను చేసిన ట్రీట్మెంట్ కూడా సరైనది కాదు. అయితే బాధితుడు కోర్టుకు వెళ్ళాడు. సో కోర్టు వారు డాక్టర్కి ఐదు వేల ఐదు వందల బీడీలు, అక్షరాల ఐదు వేల ఐదు వందల బీడీలు ఫైన్ వేశారు. సో అతను రాంగ్ ఆపరేషన్ చేసినందుకు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే మార్చి పదకొండు నుండి రమాదాన్ ప్రారంభమవుతుందని చెప్పి ఖతర్లో వార్తాకథనాలు వస్తున్నాయి. సో రమాదాన్ కోసం వ్యాపార సంస్థలు ఏవైతున్నాయో, ఈ లూలు రకరకాల సంస్థలు ఉంటాయి కదండి, వీళ్ళు కొత్త కొత్త ప్రోడక్ట్లను కూడా సిద్ధం చేస్తున్నారు, ఆఫర్లు సిద్ధం చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఫీఫా వరల్డ్ కప్ సమయంలో ఉపయోగించే ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో స్టేడియంస్ కానీ, ఈ అంటే డిస్ డిసెంబర్ అసెంబుల్ చేసే స్టేడియంస్ ఉంటాయి కదండి, కంటైనర్ స్టేడియంస్. సో ఈ స్టేడియంస్ని ఖతర్ వారు కెన్యాకి డొనేట్ చేశారు. సో నెక్స్ట్ జూన్ ఇరవై నుండి జూన్ ఇరవై నుండి Qatar to Goa Qatar to Goa విమాన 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 ప్రయాణాలు కూడా మనకు త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. విమాన సర్వీస్ ప్రారంభం కాబోతుంది ఖతార్ టు గోవాకి జూన్ ఇరవై నుండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.